Hi everyone, welcome to Sukku with Laddu channel. Karthika Puranam ఇప్పుడు వరకు పదిహేను అధ్యాయాలు అయితే కనుక అయినాయి. పదిహేను అధ్యాయాలు అప్లోడ్ చేశాను. ఇవాళ పదహారో అధ్యాయం స్తంభ దీప ప్రశంసన గురించి అయితే కనుక తెలుసుకుందాం. కార్తీక పురాణం చదివినను వినినను పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో మీరు ఇది చదవడానికి వినడానికి అయితే కనుక ప్రయత్నించండి. నేను చదివి వినిపించాలి అనే సంకల్పం తీసుకున్నాను కాబట్టి నేను రోజుకు ఎపిసోడ్ అయితే అంటే రోజుకు అధ్యాయం అయితే కనుక అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ పదహారో అధ్యాయం. వశిష్ఠుడు చెప్తున్నాడు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట వల్ల చేయుట, సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు ఈ తమకు శక్తి ఉన్నదా ఉన్న దానం చేయురు తమ తమకు శక్తి ఉన్న దానం చేయురో అట్టి వారు రౌరవాది నరక బాధలను పొందు. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా కూడా దానం చేయరో వాళ్ళు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధముగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విడువక కుండ తులసి తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు తాంబూలాదు దక్షిణ తాంబూలాలు నారికేల ఫలదానం చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన సంతానం ఉన్నవారు చేసిన చేసినచో సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపం గాని స్తంభ దీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశ దీపం పెట్టువారు సాలిదానం గాని సాలి ధాన్యం కాని నువ్వుల నూనె కాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారిని పరిహాసమాడువారును చుంచు జన్మ ఎత్తుదురు. ఇందులో ఒక కథ కలదు, చెప్పేదను వినుము. దీప స్తంభము విప్రుడగుట. ఋషుల్లో అగ్రగణ్యుడుగా పేరు పొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఉన్న ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించుచు వెళ్ళుచుండేవారు. ఒకనాడు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదులు ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపం పెట్టుదము. కావున మనం అందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభం తోడుకొని వత్తము రెండు అని పలుకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలవలు లేని ఒక చెట్టును మొద మొదలంతట నరికి దాన్ని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై సాలిధ్యానముంచి ఆవునెత్తితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తివేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేయుచుండగా పిలపిలమని శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చల్లా చెదురై పడి ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చును. వారు అతన్ని చూచి, ఓయి, నీవెవడువు? నీ నీవి స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతం ఏమని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడను, ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యములు ఉండుటచే మందాధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధుల దుర్బు దుర్బుద్ధులాడుటచే వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములు చేయక మెలగితిని. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయమునే విప్రుడైన విప్రుడాయన వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పం పంపుచుండేటి వాడును. నేను నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండనని చెప్పేటి వాడను. స్త్రీలను పసిపిల్లను హీనముగా చూచుండేటి వాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారే కాని నన్నెవరూ మందలింపకపోయిరి. నేను చేయి పాపకార్యములు హద్దులేకపోయేడిరి. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుణ్ణై పాపినై అవసా అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మ ఎత్తి కీకారణ్యమందుండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకోలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభంగా నున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నయు మీకు తెలియజేసి తిని నన్ను మన్నింపుడని వేడుకొనును. ఆ మాటలు ఆలకించిన మునులందరూ సమితాశ్చర్యమైనది. ఆహా, కార్తీక మహిమ, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదీనుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువల్లనే ఈ స్తంభమునకు ముక్తి కలిగిందని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగంబున నెల్లరకు ఎటుల కర్మబంధము కలుగును అని అని నశ అది నశించినట్లు నా ఈ సంశయము బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడు అంగీ అంగీరసమునితో, స్వామి, మీరే అతన్ని సంశయమును తీర్చగలరని సమర్థులు గాన వివరించుడని కోరిరి. అంత అంగీసరుడు ఇట్లు చెప్పుచున్నాడు. షోడశాధ్యాయము పదహారవ రోజు పారాయణం సమాప్తము. ఇవన్నీ ఇప్పుడు అంగీసరుడు చేసినవన్నీ నెక్స్ట్ అయితే గనక వస్తాయన్నమాట. ఓం నమ శివాయ.